హలో ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి రాడ్ బెండింగ్ వర్క్ పిల్లర్ ఓర్లాప్ ఎంత చేయాలి, ఎంత చేస్తే ఆ పిల్లర్ ఓవర్లాప్ అనేది గుట్టి ఎంత కొట్టాలి అనేది మీ ముందుకి ఇగో వీడియో తీసుకొచ్చాను. గుట్టి అనేది ఫ్రెండ్స్, ఇగో మనోడు కొడుతుండ చూడండి. అది ట్వంటీ ఎంఎం రాడు. ట్వంటీ ఎంఎం రాడ్కి మూడు ఫీట్లు ఓవర్లాప్ పెట్టించాను. మూడు ఫీట్లు ఓవర్లాప్ ట్వంటీ ఎంఎంకి ఉండాలి. అదే గుట్టి కొడుతున్నాడు చూడండి, అట్లా కొట్టుకోవాలి గుట్టి. సిక్స్టీన్ ఎంఎం రాడ్ ఉంటుంది కదా, దానికి రెండున్నర ఫీట్ ఉండాలి. దానికి రెండున్నర ఫీట్ కొట్టుకోవాలి గుట్టి. అయితే ట్వెల్వ్ ఎంఎంకి కొంతమంది కొడతారు, కొట్టరు, కానీ నేనైతే కొట్టిస్తున్నాను. ట్వెల్వ్ ఎంఎంకి రెండు ఫీట్లు ఓవర్లాప్ సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ గుట్టి అనేది ఇలా కొట్టి ఆ రాడ్ అనేది కరెక్ట్గా వెళ్ళి దాని మీద కూర్చుంటేనే ఆ పిల్లర్ ఓవర్లాప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. మనకేంటంటే రాడ్ బెండింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది అన్నట్టు ఫ్రెండ్స్. గుట్టి కొట్టకుండా రాడ్ బెండింగ్ వరకు పిల్లర్ ఓవర్లాప్ చేయొద్దు. చేసిన దానివల్ల ఏంటంటే పిల్లరు స్ట్రెంత్ ఉండదు, బలం ఉండదు. మనకి పిల్లర్ బలంగా ఉండాలంటే మనం ఓవర్లాప్ అనేది కరెక్ట్ చేయాలి ఫ్రెండ్స్. Okay friends, bye.